జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. లక్ష్మి నిలకడగా ఉండకపోవడు కారణాలు ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేది నేను చెప్తాను మీకు. మీరు దీన్ని బట్టి మీ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది మీరు అర్థం చేసుకోండి. మన ఇంట్లో ఎంత ఎన్ని విధాల ఏ పరిపరి విధానాలు మనం ఎంత డబ్బు తీసుకొచ్చి పెట్టాను ఇంట్లో పొద్దుగాల వస్తుంది, మధ్యాహ్నం వరకు వెళ్ళిపోతుంది లక్ష్మి. లక్ష్మి వెళ్ళిపోతాయి, గొడవలు స్టార్ట్ అవుతాయి. అందులో ఎవరు గొడవలు ఎవరు భార్య కావచ్చు, లేదా తల్లి కావచ్చు, తమ్ముడు కావచ్చు, అక్క కావచ్చు, వీళ్ళు ఎవరన్నా కావచ్చు, ఇంట్లో గొడవలు ఉంటుంది. ఎందుకంటే ఈ లక్ష్మి వచ్చిందంటే దరిద్ర లక్ష్మి ఇంట్లో కూర్చుంటుంది. ఎందుకు కూర్చుంటుంది ఇంట్లో దరిద్ర లక్ష్మి? మనం దరిద్ర లక్ష్మి ఉండవలసిన విధానం ఏంది, ఎట్లుంటుందా ఆ విధానము? ఇంట్లో వేసిన బట్టలు ఒక దిక్కు, ఇడిచిన బట్టలు ఒక దిక్కు, చెప్పులు ఒక దిక్కు, చీపురు కట్ట ఒక దిక్కు, ఇంటి పరిశుభ్రత అనేది లేకుండా ఉండడం. అప్పుడు ఉన్నప్పుడు దరిద్ర లక్ష్మి లేకపోతే ఏముంటుంది? బూజు, ఇంత బూజు కింద రాలడం, బూజు ఎక్కడ పడితే ఇల్లంతా శుభ్రంగా నీట్గా లేకపోతే కూడా లక్ష్మి అనేది ఉండదు. లక్ష్మి కళ ఎక్కడ ఉంటుంది? చేసుకున్న భార్య దగ్గరనే కళ ఉంటుంది. ఆ కళ కూడా భార్యలో కొంచెం చేంజ్ అయిందనుకో, ఎడమొక పెడమొక పెట్టిందనుకో, అప్పుడు ఏమవుతుంది? మన ఇంట్లో గొడవ స్టార్ట్ అయింది. ఆ గొడవ ఎక్కడ దాకా పోతుంది? అత్త, కోడలు, మామ, ఈ విధానంగా వెళ్ళిపోతూనే ఉంటుంది గొడవలలో. ఆ గొడవలలో పోయినప్పుడు ఇంట్లో కళ అనేది ఎవరితో వస్తుంది? లక్ష్మి ఇంటి కళ ఆమెనే కదా. ఆమె తప్పితే ఆడపిల్ల. ఆడపిల్ల అన్నప్పుడు ఆడపిల్ల కూడా ఇంట్లో ఒక్కోసారి గొడవలు కూడా స్టార్ట్ అవుతాయి. ఇంటి విధానం అష్టలక్ష్మి, జ్యేష్ఠలక్ష్మి, దరిద్రలక్ష్మి, లక్ష్మి, ఇవన్నీ ఏ సమయంలో ఉంటాయి? ఇవన్నీ మన ఇంటి పరిశుభ్రత, మన వాతావరణాన్ని బట్టి ఇవన్నీ తయారవుతాయి లోపల ఇంట్లో. ఆ ఇంట్లో వాతావరణం కరెక్ట్ ఉండదు. లేవడు, ఎప్పుడో డ్యూటీ పోయేస్తాడు, డ్యూటీ పోయొచ్చి పండుకున్నాడు అంటే లేవడు. మరి డ్యూటీకి పోయి వచ్చినాక పొద్దున్న లేచి నీ పనేందో నువ్వు చేసుకొని, వాళ్ళు ఎవరన్నా కానీ ఇంట్లో అక్క బావ ఎవరన్నా ఉండని, పొద్దున్న లేచి సూర్య కిరణాలు మనకు స్టార్ట్ అవుతున్నాయి అంటే మనం శుభ్రంగా ఉండాలి. ఇంటి పూజలు పునస్కారాలు అన్నీ చేసుకోవాలి. అప్పుడు ఉన్నప్పుడే మనకు లక్ష్మి అనేది, ఇంటి కాంతి అనేది ఇంట్లోకి ఎప్పుడైతే వస్తుందో, ఇంటి లక్షణమే, ముఖ లక్షణమే మన ఇంట్లో లక్ష్మి. మనం ఏ విధానంగానైతే మనం ఇంట్లోకి వెళ్ళేమో, మనం విధి విధానం పది పది విధానాల్లో మనం ఉండతి ఆ చెద్దర ఇటేసి అది అటేసి సరే పూజ చేసుకుంటుంది, ఆమె పూజ చేసుకుంటుంటుంది, ఇంట్లోనేమో ఆర తెచ్చుకుంటూ ఆమె కూర్చుంటుంది, నువ్వు నడితే చెద్దరేసుకొని నువ్వు అనుకుంటుంది కదా. వచ్చే లక్ష్మి ఏం చేస్తుంది? ఆమె పోతుంది, దరిద్ర లక్ష్మి మంచిగా ఉన్నది ఇల్లు అని తీసేసుకుంటుంది. ఇంకా లక్ష్మి రాదిగా.
నీకు వెనుక ఎంత అనుండ నీ ఆస్తి, నీ ఆస్తి ఎంత ఉంటేంది, నువ్వే సంతోషంగా లేకపోయినాక నీ కోట్ల ఆస్తి ఉండ, నీ కోట్ల ఆస్తి కొన్ని రోజుల్లోనే మటి మాయం చేసేస్తుంది. ఎవరు? దరిద్ర లక్ష్మి. ఇంటి వ్యవస్థ ఏ విధానంగా అవుతుందంటే లక్ష్మి రాకపోవడం కారణం ఏంది అనేది ఇంటి లోపల ఏ విధానంగా ఉన్నారో చూసుకోవాల్సిన విషయం. పొద్దున లేచి మనం ఇంట్లో ఏమున్నది, ఏం జరుగుతుంది అనే విషయం చూసుకోవాల్సిన విషయం ఇంటి యజమానులు. ఇంటి యజమానులు చూసుకుంటే కూడా పిల్లలు కూడా లేచి మన పనులు ఏందో మనం చేసుకోవాలి. మనం పొద్దుగా లేచి ఏం చేస్తారు? పొద్దుగా లేచి ఏముంటుంది? నువ్వు లేచి గా పని చేసుకోపోయినాక, నీ పని నువ్వు చేసుకోపోయినాక ఇంకా నీకెట్లా పడుతుంది చెప్పు? నీ పని కూడా వేరే వాడు పక్క పంట వచ్చి లేపి చెప్తాడా? పక్క పంటోడు ఎప్పుడు నిన్ను ఎప్పుడు చూస్తూనే ఉంటాడు, వీడు ఎప్పుడు కింద పడతాడా అని. నీ కోట్ల ఆస్తి నువ్వు కింద పడుతున్నావు అన్న విషయం నీకు తెలియదు. నాకు ఇది కాకపోతే రేపు పొద్దుగాల నేను అమ్ముతా, జాగ అమ్ముతా, అర్ధగజం జాగ అమ్ముతా, లేకపోతే 2 ఎకరాలు అమ్ముతా, ఎకరం అమ్ముతా, ఏడ అమ్ముతావు? అమ్మితే ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఈమె ఉండని అది ఇంట్లో. ఇంట్లో వాళ్ళు కూర్చున్నారు, దరిద్ర లక్ష్మి కూర్చున్నారు. మరి లక్ష్మి ఎప్పుడు కూర్చున్నారు? లక్ష్మి పొద్దున వస్తుంది, సాయంత్రం పూట. నువ్వు ఏడుంటావు అసలు కథ? సాయంత్రం పూట పోతివి వత్తివి, ఎప్పుడో మధ్యాహ్నం పూట ఇంత ఇంత చేసి వచ్చి మళ్ళీ వంటివి. అప్పుడు మళ్ళీ అది ఇంత గొడవ. ఏమన్నా అంటేనేమో ఇట్లా ఎవరు భార్య అనొద్దా, తల్లి అనొద్దా, తండ్రి చెప్పొద్దా, తమ్ముడు పొద్దుగల పోయిండు అంటే పొద్దుగా దాకా రాడు. మరి తమ్ముడు పొద్దుగా లేచి పని చేస్తాడంటే ఉన్నాయి, తమ్ముడు పొద్దుగా లేచి పనిచేసే విధానం కూడా ఉన్నది. కానీ ఆ ఒక సమయం వస్తే తమ్ముడు కూడా నీ లెక్కనే మాడుకుంటాడు అక్కడ. లక్ష్మి వచ్చే సమయము ఈ క్షణం అని చెప్పరాదు. ఈ గడియకు లక్ష్మి నీ ఇంట్లోకి వస్తుందని చెప్పరాదు, చెప్పరు కూడము. అది నువ్వు చేసుకోవాల్సిన విషయాలు, నీ ఇంటి విధానాలు ఎట్లుండాలి ఏంటిది అని చూసుకోవాల్సిన విషయాలు. నీ ఇంట్లో దరిద్రం మోపైతుందో అంటే నీ ఇంట్లో కొట్లాటలు స్టార్ట్ అవుతాయి, రోగాలు స్టార్ట్ అవుతాయి, దవాఖానాలు తిరగవలసి వస్తుంది, నీ డబ్బు ఖర్చు అయితేనే ఉంటుంది. పక్కింటోడు మాట్లాడు, ఎదురింటోడు అసలే నీకు డబ్బు ఇస్తే నువ్వు పైసలు ఇస్తలేవు అని కొట్లాటలు మొదలవుతాయి. నీకు ఎక్కడ పోయినా డబ్బు రాదు. నీకు డబ్బు ఉన్నా నీ ముందుకు రారా తీసుకొస్తామన్నా కానీ ఆ సమయానికి డబ్బే అందదు నీకు. ఎప్పుడు అంతది? పట్ట పగటిలు అంతది. 11 గంటల నుంచి 12 గంటలు 2 గంటల మధ్యలో డబ్బు వస్తుంది. ఆ టైంలో డబ్బు అనేది నిలకడ ఉండదు. డబ్బు చేయికి రావాల్సిన విషయం పొద్దున సాయంత్రం. మరి మధ్యాహ్నం నడుస్తుంది ఆ డబ్బు. నడిచే విధానం క్షణ పొరపాటు వెళ్ళిపోతుంటుంది. లక్ష్మి ఎక్కడ నిలకడగా ఉందో చూసుకో. ఇప్పుడు ఒక గంట తర్వాత మనకు ఎవరైనా 10,000 ఇచ్చిపోయింది అనుకో, ఇంకో గంట తర్వాత మధ్యాహ్నం పూట ఇంకొన్ని కట్టవలసి వస్తుంది. అది అక్కడ నిలబడదు. మనం తీసుకుపోయి ఇంట్లో పెడతా ఉన్నాం అనుకో, ఆ ఇంట్లో పెట్టిన 10,000కు ఇంకా 60,000 పోతుంది. అది మిత్తే తీసుకుపోతుంది బయటకు. లక్ష్మి ఆ విధానం ఉంటుంది. లక్ష్మిని మన ఇంట్లో ఉండాలంటే పొద్దున చేయవలసిన విధానాలు మన ఇంట్లో ఇవి.
పొద్దున మనం లేచి స్నానాలు మనం చేసుకోవాల్సిన కాలకృత్యాలు చేసుకొని మంచిగా పూజ గదిలో పోయి అమ్మవారికి మంచి అలంకరణ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి ధూపదీప నైవేద్యం పెట్టి, అమ్మా నాకు ఈ కష్టం వచ్చింది, కష్టం తొందరగా బయట పెట్టు తల్లి అని ఆమెను మొక్కాలి. మొక్కితే అప్పుడు ఆమెకు అర్థమవుతుంది. సూర్యకిరణాలు అనేది మనకు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం చేయవలసిన విధానాలు. సాయంత్రం పూట సూర్యాస్తమయం అంటారు దాన్ని. ఆ సమయంలో మనం కొన్ని కొన్ని సమయాలలో మనం కూడా మన డ్యూటీని మన విధానాలను బట్టి మనం అందలేకపోతాం. అప్పుడు ఏం చేయాలి? భార్య సాయంత్రం పూట ఇంట్లో మంచిగా శుభ్రంగా ఇల్లంతా శుభ్రంగా చేసుకొని ఊడ్చుకొని నీట్గా చూసుకొని చేసుకొని రెండు అగరబత్తీలు పెట్టి, తల్లి మా ఆయన మంచిగా పోయి మంచిగా రావాలి, మాకు జరిగే మా జాబు మంచిగా మా ఆయనది ఇట్లున్నది, ఈ విధానంగా చెప్పుకొని చేస్తే విధి విధానాలు అట్లుంటాయి. పొద్దుగా లేకునే తెల్లార వరకల్లా లేవకపోతివి, ఇల్లంతా బాడుతోడు లెక్క అది ఉండే, ఇంట్లో మూలకేమో ఇంతెత్తు వారుతుంది, బట్టలు ఆ మూలకు ఉంటాయి. ఆ మిషన్ని బట్టలు వేసే మిషన్ దాని డోర్ తెరిచి ఉంటే బట్టలు అని లేస్తారు, ఈతలు పడతారు కొన్ని, అవి ఆడనే ఉంటుంది, ఇది ఈడనే ఉంటుంది. భార్య తోమి అక్కడ పెట్టేది పెడుతూనే ఉంటుంది, ఇటు అంతా గలీజ్ నడుస్తూనే ఉంటుంది. అంతా గలీజ్ అంటే నీళ్ళు పడుడు, అక్కడ కిచెన్ రూమ్ కాడ సాఫ్గా లేకపోవడం, అవే నీళ్ళతో కడిగిన నీళ్ళతో మళ్ళీ వచ్చుడు ఇంట్లోకు. అక్కడ కిచెను, ఇక్కడ దేవుని రూమ్ ఉంటుంది. ఆ దేవుని రూమ్ అక్కడికెళ్ళే కదా నువ్వు వచ్చుడు, ఎట్లొస్తుంది లక్ష్మి? రాదు. కొట్లాటలు ఈ విధంగా తయారై లక్ష్మి అనేది ఇంట్లోకి వెళ్ళిపోయి జ్యేష్ఠ లక్ష్మి కూర్చుంటుంది. జ్యేష్ఠ లక్ష్మి కూర్చుంటే దరిద్ర లక్ష్మి తాండవం చేస్తుంది. దరిద్ర లక్ష్మి ఏం చేస్తుంది తెలుసా? పానం కూడా తీస్తుంది. మెయిన్ కావాల్సింది మనిషికి లక్ష్మి ఉంటేనే కదా, డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేనిది ఏ విలువ లేదు. నీకు డబ్బు ఉంటేనే అన్నీ కలిసి వస్తాయి, డబ్బు లేకపోతే ఏది కలిసి రాదు. నీ దగ్గర ఒక 10 రూపాయలు లేకపోతే బయట నీకు నడదామంటే కూడా నడవరాదు. ఎందుకంటే నువ్వు పోయే విధానం కూడా మస్తు ఉంటుంది, నువ్వు చేసే విధానం అట్లా ఉన్నది కాబట్టి నీతో ఎవరు ఉండరు, మాట కూడా మాట్లాడరు. ఈ విధానంగా జరుగుతుంది. ఈ విధానంగా చేసుకోకుండా మీరు చేసుకోవాల్సిన విషయాలు కరెక్ట్ చేసుకొని చూసుకుంటే అప్పుడు డబ్బు నిలకడగా ఉంటుంది, లక్ష్మి ఇంట్లో ఉంటుంది, నీకు ఆనందంగా ఉంటావు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉండాలి. డబ్బు తెచ్చిండు కదా భర్త, ఇలా డబ్బు తేయంగానే మా ఆయన డబ్బు తెచ్చిండు అని సంతోషంగా ఉండే ఒక సమయం ఉండి, డబ్బు ఇంట్లోకి వెళ్ళి తేక ఆయన ఇంకో రకంగా వచ్చిండు అనుకో, మా ఆయన ఇంకో రకంగా ఏటో ఉన్నాడు ఇవాళ ఏంది. భార్య అనేది ఎప్పుడు నవ్వుకుంటూనే ఉండాలి. చెడు జరిగినా నవ్వుకుంటూనే ఉండాలి, మంచి జరిగినా నవ్వుకుంటూనే ఉండాలి. భార్య భర్తకు లక్ష్మీదేవి లెక్క కనబడాలి. ఇది కూడా అక్కడ పొరపాటు జరగనీయకుండా చూసుకోండి. మీ జీవితం అప్పుడు లైఫ్ మంచిగా పోతుంది. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.